రోజా గారికి పాపం పండింది. మరి ఇప్పుడు రోజా ఏం చేస్తుంది? రోజా మీద టీడీపీ గవర్నమెంటు ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? వంగలపూడి అనిత గారు అంటే మన రాష్ట్ర హోంమంత్రి మొత్తం చితికిపోయేలాగా వాయగొడతాం రోజాని అని అంటున్నారు. ఎందుకు? లిక్కర్ స్కామ్లో రోజా ఉందా? రోజాతో పాటు ఇంకెవరున్నారు? ప్రస్తుతం ఈ కేసులన్నీ తప్పించుకోవడానికి రోజా గారు ఏం చేయబోతున్నారు అన్నది ఈ వీడియో. చివరి వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ అంటే ఇష్టమన్న వాళ్ళు లైక్ చేయండి, నాన్న అంటే ఇష్టమన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అని దొంగ మాటలు నేను చెప్పను, నిజాలు మాట్లాడతాను. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే లేదు. ఆర్కే రోజా పేరు శ్రీలత రెడ్డి. శ్రీలత రెడ్డి కాబట్టే జగనన్న ఎప్పుడైతే పాలిటిక్స్లో ఎంటర్ అయ్యి సీఎం అవ్వడానికి ముందు టీడీపీ నుంచి బయటకు వచ్చేసింది. నంగనాచిలాగా జగన్ దగ్గరికి వెళ్ళి నీది తెనాలే నాది తెనాలి, నీది రాయలసీమే నాది రాయలసీమే, నీది కడప అయితే నాది చిత్తూరు, నాది తిరుపతి, నువ్వు రెడ్డి నేను రెడ్డి అని నంగపలుకులు పలికి ఆశ పెట్టుకొని ఎంతో కొంత సమర్పించేసి వైసీపీలో జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు బాగానే మాట్లాడింది. అడపాదడపా సినిమాలు చేసుకుంటూ, జబర్దస్త్ షో, ఢీ షో ఇలా టీవీ ఆర్టిస్ట్గా చేసుకుంటూ బాగానే ఉండింది. రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఇరవై సంవత్సరాలు నిండని కొడుక్కి మూడు కోట్ల కారు కొనిచ్చింది. డబ్బులు ఎక్కడివి? అప్పటికి రోజా మినిస్టర్గా ఉంటూ మినిస్టర్ శాలరీ లక్షా డెబ్బై ఐదు వేలు, సినిమాలు చేయట్లేదు, డబ్బులు ఎక్కడివి? ఇంట్లో మొత్తం పద్దెనిమిది కార్లు ఉన్నాయి. లింగులింగుమని ఇంట్లో ఉన్నది నలుగురు, రోజా, రోజా భర్త సెల్వమణి, అంశుమాలిక రోజా కూతురు, ఆ బుడ్డోడు. వీళ్ళు నలుగురికి పద్దెనిమిది కార్లు ఎందుకు? నాలుగు రేంజ్ రోవర్ కార్లు, ల్యాండ్ క్రూజర్లు మూడు, ఫార్చ్యూనర్లు మూడు, దేనికి ఇవన్నీ? డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ ఇండస్ట్రీ పెట్టావు? ఒక సినిమా స్టూడియో లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు, అఫీషియల్గా ఎలాంటి బిజినెస్లు రోజా గారికి లేవు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల, అత్యుత్సాహం వల్ల చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి జైలుకి పంపించినప్పుడు రోజా ఇంట్లో దీపావళి పండగ చేసుకున్నారు. ఏంటి దీపావళి పండగ? నిజంగానే క్రాకర్స్ కాల్చుకున్నారు. జోక్ కాదు, నిజంగానే దీ దీపావళిలాగా క్రాకర్స్ కాల్చుకున్నారు రోజా ఇంట్లో. ఇది చంద్రబాబు నాయుడు మర్చిపోతాడా? టీడీపీ వాళ్ళు మర్చిపోతారా? మర్చిపోయే ఛాన్సే లేదు. పిల్లనిచ్చిన మామనే గుండెపోటు వచ్చేలాగా చేసి పదవిని లాక్కున్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని సొంత బామర్దికి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలకృష్ణకి ఒక్క మంత్రి పదవి ఇవ్వకుండా అవసరానికి వాడుకునే చంద్రబాబు నాయుడు ఆయన జైలుకి వెళ్ళినప్పుడు టపాసులు కాల్చుకున్న రోజాని వదిలిపెడతాడా? వదిలిపెట్టడు. వెంటనే పెంట పెంట చేసేశాడు. సెక్యూరిటీని తీసేశాడు రోజాకి. రోజా ఆఫీస్ని కూల్చేశారు. ఎందుకు అంటే అన్అఫిషియల్గా ఉంది, దానికి రిజిస్ట్రేషన్స్ లేవు, రోడ్డుకి అడ్డంగా ఉంది, ఇక్కడ మేము రోడ్డు వేస్తాం అని చెప్పి రోజా ఆఫీస్ కూల్చేశారు. దిక్కుమొక్కు లేదు. చెన్నైకి పెళ్ళి చెన్నైకి వెళ్ళిపో అన్నారు. కొంతమంది టీడీపీ గుండాలు ఏయ్ రావే జ, నిన్నేం చేస్తామో చూడు జ అని పచ్చిగా మాట్లాడారు. కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం అన్ని పదాలు పలకలేను, క్షమించాలి. లిక్కర్ స్కామ్లో రోజాని ఇరికించారు. లిక్కర్ స్కామ్కి రోజాకి సంబంధమే లేదు. లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంతకం కూడా పెట్టలేదు. లిక్కర్ కన్జంప్షన్కి రోజా గారికి జగన్కి సంబంధం లేదు. కేవలం వీళ్ళ అత్యుత్సాహం వల్ల ఇలా ఇరుక్కుపోయారు. టీడీపీ వాళ్ళు కూడా నేతలు, ప్రజాసేవ చేసేవాళ్ళు అని జనం అనుకుంటున్నారు, కానీ అచ్చు తప్పు, పగ తీర్చుకునే వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళు రాజకీయంలోకి రాగానే, గెలవగానే, అసెంబ్లీలోకి రాగానే పవన్ కళ్యాణ్ ఏమంటాడు, నా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడే దమ్ముంటే అసెంబ్లీలో మాట్లాడరా అని జగన్ని అన్నాడు. వంగలపూడిది అనిత ఏమనింది, కొడాలి నానిని రోజాని టార్గెట్ చేస్తున్నా, వీళ్ళు ఎట్లా బతుకుతారో, జైలుకి వీళ్ళని పంపించకుండా నేను ఉండను అని చెప్పింది.